తాజాంశం చూస్తున్నాం. రాజధాని అమరావతి పునర్నిర్మాణంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. అమరావతిలో కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏర్పాటు చేసేలా ప్రయత్నాలు చేస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్, అమరావతి పునర్నిర్మాణంపై రాష్ట్ర ప్రభుత్వ ప్రయత్నాలకు సంబంధించిన వివరాలేంటి?
వాస్తవానికి గడిచిన 5 ఏళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం పూర్తిగా అమరావతిని ధ్వంసం చేసింది. అక్కడ రావాల్సినటువంటి సంస్థలకు కూడా ఎలాంటి అనుమతులు ఇవ్వకపోవడంతో వారెవరు ప్రస్తుతానికి ప్రభుత్వాన్ని సంప్రదించిన పరిస్థితి. దీంతో కొత్తగా ఇటీవల అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు ప్రభుత్వం ఈ అమరావతి పునర్నిర్మాణం పైన ప్రధానంగా దృష్టి సారించింది. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా అమరావతి ప్రాంతంలో పర్యటించి అక్కడ ఉన్నటువంటి పనులను కూడా పర్యవేక్షించారు. ఎలా ధ్వంసమైందన్న దాన్ని కూడా స్వయంగా పరిశీలించారు. ఈ నేపథ్యంలో గతంలో టీడీపీ హయాంలో ఇచ్చినటువంటి ప్రభుత్వ అక్కడ అమరావతి ప్రాంతంలో ఇచ్చినటువంటి భూములకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ సంస్థలు మళ్లీ సంప్రదింపులు జరుపుతున్నట్టు మనకి సమాచారం అందుతుంది. ఇందులో భాగంగానే రాజధాని ప్రాంత సిఆర్డీఏ అధికారులంతా కూడా వారందరినీ కూడా సంప్రదిస్తున్నారు. 2014-19 మధ్య కాలంలో భూములు కేటాయించినటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలతోటి సిఆర్డీఏ అధికారులు సంప్రదింపులు చేస్తున్నారు. టీడీపీ ప్రభుత్వం హయాంలో కేటాయించినటువంటి భూముల విషయంలో వారి ప్రణాళికలు చెప్పాలంటూ సిఆర్డీఏ అధికారుల నుంచి ఆయా సంస్థలకు ఫోన్లు ఐదేళ్ల కాలంలో తమను ఎవరూ సంప్రదించలేదని చెప్పి కూడా ఆయా సంస్థల ప్రతినిధులు స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. తమకు కేటాయించిన స్థలం అమరావతి ప్రాంతంలో ఎక్కడుందో చూపించాలని చెప్పి కూడా కొన్ని సంస్థలు అడిగినట్టుగా మనకి తెలుస్తోంది. అయితే రాజధాని ప్రాంతంలో కేటాయించినటువంటి స్థలం చూసి ఆ తదుపరి నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా కొన్ని సంస్థలు ప్రతినిధులు వెల్లడించినట్టు మనకి స్పష్టంగా తెలుస్తోంది. అయితే గడిచిన ప్రభుత్వ హయాంలో ఎలాంటి కేటాయింపులు లేకపోవడంతో పాటు వారికి అనుకూలమైనటువంటి వాతావరణం లేకపోవడంతో వారంతా కూడా మిన్నకుండమైన పరిస్థితి. అయితే టీడీపీ హయాంలో 10 నుంచి 15 కేంద్ర ప్రభుత్వ సంస్థలకు, జాతీయ బ్యాంకులకు కూడా రాజధాని ప్రాంతంలో భూములు కేటాయించారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ తో పాటు ఆర్బీఐ, రిజర్వ్ బ్యాంకు ప్రాంతీయ కార్యాలయం, సిబిఐ, అలాగే FCI, food corporation of India, CPWD, అలాగే డిపార్ట్మెంట్ ఆఫ్ స్పోర్ట్స్ నుంచి సంప్రదింపులు చేశారు. అలాగే నిఫ్ట్, ఎన్ఐడి లాంటి సంస్థలు కూడా వచ్చాయి. అయితే NID, National Institute of Tool Design కానీ, అలాగే కొన్ని సంస్థలు అయితే ఇక్కడ నిర్మాణం కూడా చేపట్టాయి. అయితే ఇతర సంస్థలకు భూ కేటాయింపులు కూడా గత ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం చేసింది. అయితే NABARD, SBI, Union Bank, Canara Bank, LIC, అలాగే ఇండియన్ ఆయిల్ తదితర సంస్థలు కూడా, గెయిల్ లాంటి సంస్థలు కూడా అమరావతిలో కార్యాలయాల ఏర్పాటుకు పెద్ద ఆసక్తి చూపిస్తున్నట్టున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే అధికారులంతా కూడా ఆయా సంస్థలకు ఫోన్లు చేసి తిరిగి ఈ ప్రాంతానికి రావాల్సిందిగా, అమరావతిలో తమ కార్యాలయాలు తెరవాల్సిందిగా కోరుతున్నట్టు మనకి తెలుస్తోంది.
ధన్యవాదాలు ధనుంజయ్.